ఒక వ్యక్తి జీవితం మీద ఆశ లేక, తిండి లేక, బతకాలనే కోరికనే లేక ఉన్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి ఒక చిన్న బాబు వచ్చి తన చేతిలో చిన్న నీటి బిందువుని ఉంచాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంగా, ఈ నీటి బిందువును నాకెందుకు ఇచ్చావు అని అడగగా, ఆ చిన్న బాబు నవ్వుతూ ఇలా సమాధానమిచ్చాడు. నిన్ను ఎవ్వరూ మరవలేదు అని నువ్వు గుర్తించేందుకు ఇలా ఉంచాను. ఇక ఆ మనిషి కంటి నిండా నీళ్లతో ఆ వ్యక్తి ఆ చిన్న బాబును చూశాడు. ఇక అప్పుడు తన మనసులో ఒక చిన్న ఆశ రేకెత్తింది. అప్పటి నుంచి తన జీవితాన్ని ఆనందంగా బతకడం మొదలుపెట్టాడు. ఈ విషయం ఇక్కడి నుంచి మనం తెలుసుకున్నటువంటి సందేశం ఏంటి అని అంటే, ఒక చిన్న నీటి బిందువుతో ఇచ్చినటువంటి ప్రేమ ఆ వ్యక్తిలో మళ్ళీ వెలుగును నింపింది. అలా ఎవరికైనా మీరు ఆశగా అవ్వచ్చు, మారొచ్చు.